హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మండే రోజు తీసిన వ్లాగ్ అండి. మా హస్బెండ్ టిఫిన్కి వస్తూ ఇంకా వెజిటేబుల్స్, పాలు, పెరుగు అవైతే తీసుకొని వచ్చారనమాట. ఇంకా 2 డేస్ ఎలాగో అలా కూరగాయలు లేకపోయినా నేను మెయింటైన్ చేయగలిగాను, కానీ ఇంకా ఎక్కువ రోజులు మెయింటైన్ చేయలేము కదా. అందుకని ఇంకా అప్పటిదాకా వాడుకోవడానికి కొంచెం ఒక 2 రకాలు 3 రకాల కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మాకు మండే రోజు ఈవినింగ్ మార్కెట్ ఉంటుంది. సో మధ్యాహ్నం ఆ టైంలో మాకు ఫ్రెష్గా కూరగాయలు అయితే వస్తాయన్నమాట. అందుకని చెప్పి అప్పటిదాకా వాడడానికి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ పెరుగు ప్యాకెట్ తీసుకున్నప్పుడల్లా నెయ్యి ప్యాకెట్ ఫ్రీ వస్తుంది కదా, ఇంకా దాన్ని అయితే మేము ఒక పక్కకు పెట్టేస్తున్నాం, యూజ్ చేయట్లేదు. ఎందుకంటే మాకు ఒక పట్టాన వేరే వేరే నెయ్యిలు అయితే నచ్చవండి. ఇక్కడ మాకు టెంపుల్ దగ్గర విడిగా అమ్ముతారు, ఆ నెయ్యి అనేది టేస్ట్గా బాగుంటుందన్నమాట. ఇంకా అదే వాడుతూ ఉంటాము, ఒకటేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెప్పించుకుని. ప్రస్తుతానికి ఇవి ఏం చేయాలో అర్థం కాక ఈ ప్యాకెట్లు అన్నీ కూడా ఒక పక్కకైతే పెట్టేస్తున్నాము. ఇంకా నేను మా హస్బెండ్ టిఫిన్కి వచ్చిన టైంలో నేను కాఫీ తాగుతున్నాను అనమాట. ఇంకా ఆయన కూడా వచ్చారు కదా అని చెప్పేసి ఇద్దరికి కలిపి ఇక్కడ కాఫీ పెడుతున్నాను. యాక్చువల్గా ఇవాళ నేను ఎర్లీ మార్నింగే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తానని చెప్పాను కదా. సో నేను ఏమనుకున్నానంటే నేను ఒక పని మీద వెళ్దామని అనుకున్నాను. యాక్చువల్గా ఆ పని ఏంటో ఒకవేళ నేను వెళ్తే కనుక మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అదైతే ఇంకా క్యాన్సిల్ అయిపోయిందండి. అందుకని ఇంకా నేను కూడా వెళ్ళలేదు. నాకు నైటే తెలిసిందనమాట, అందుకని ఇంకా వెళ్ళకుండా ఉండిపోయాను. ఇలా జరిగింది ఏంటి అని అనిపించింది నాకు. నార్మల్గా మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా అనుకున్నాను. మొన్ననే వాళ్ళు వచ్చి వెళ్ళినా సరే కొంచెం ఎంతైనా అమ్మ వాళ్ళ ఇల్లు అనగానే ఎన్నిసార్లు ఎప్పుడు వాళ్ళని కలిసినా మనకి ఆ ఫీల్ అనేది ఉంటుంది కదా. అలా ఇంకా నేను అనుకున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అని, కానీ ఇంకా ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయేటప్పటికి ఇంకా నేను కూడా ఇప్పుడు ఎందుకులేమో అని చెప్పి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా ఆల్రెడీ మీకు తెలిసిందే కదండి, ముందు రోజు అంతా కూడా పని చేసేసుకున్నాను. కాకపోతే కొంచెం అంట్లు తోమడం ఒక్కటే ఆపేసాను కదా. ఇంకా గబగబా అంట్లు అయితే తోమేద్దామని కిచెన్లోకి వచ్చాను. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు అన్నం వండాలన్నా ఏం చేయాలన్నా ఇది ఒక్క కుక్కరే ఉందండి ఇప్పుడు నా దగ్గర. ఇవాళ లంచ్లోకి నేను పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇంకా ఫస్ట్ కుక్కర్ కడిగేసి ఇక్కడ పప్పు పెట్టేస్తే నేను అంట్లు తోమేలోపు ఇంకా ఆ పప్పు ఉడికిపోతుంది కదా. సో ఇంకా ఆ కుక్కర్ ఖాళీ చేసేసి అందులోనే ఇంకా బియ్యం కూడా పెట్టేయచ్చు చల్లారిపోయిన తర్వాత అని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ కుక్కర్ అయితే తోమేస్తున్నాను. ఏంటో అసలు ఇవాళ లేచిన తర్వాత నాకు అసలు ఇంకా ఏం పని కూడా చేయాలని అనిపించలేదు, ఇంకా బలవంతంగా చేస్తున్నాను నేను. ఒక్కొక్క రోజు అంతే ఉంటుంది కదా, చేయాలని అనిపించదు.
కానీ ఇంకా మనకి తప్పదు, చేయాలనిపించకపోయినా ఇంట్లో నార్మల్గా ఉండే పని అయితే మనకి ఉంటూనే ఉంటుంది. అలా అని చెప్పి చేయాలనిపించట్లేదు కదా అని చెప్పి ఇంకా అలా పని ఉన్నా కూడా చూస్తూ కూర్చోలేము కదా ఉట్టిగా. ఇక ఇంకా అంట్లు తోమేయాలి తోమేయాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అంట్లు ఉంటేనైతే ఇంకా నాకు ఏ పని కూడా తోచదు. ఫస్ట్ ఆ అంట్లు తోమిన తర్వాతనే మిగతా ఇంకేమైనా పని చేద్దామన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పప్పు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ ఇక్కడ కుక్కర్ అయితే కడిగేస్తున్నానండి. ఇంకా ఇవాళ అయితే మా హస్బెండ్ కూడా కొంచెం తొందరగా వచ్చేస్తా అన్నారు, 3 o'clock ఆ టైం కల్లా. అందుకని చెప్పి కనీసం ఏదైనా మూవీకైనా వెళ్దామని అనిపించింది నాకు. సో బండి కూడా రిపేర్ అయిపోయింది, అందుకనే అనుకున్నాను అలా. ఇంక ఇక్కడైతే నేను పప్పులోకి టమాటాలు అవి వేసేసాను. అయితే కరివేపాకు మాకు ఇక్కడ ఎక్కువ దొరకదు కాబట్టి దొరికినప్పుడే కొంచెం ఎక్కువ తెచ్చేసుకుంటామన్నమాట. ఇంకా అది ఎండిపోయినట్టున్నా సరే ఇంకా ఫ్లేవర్ కోసం దాన్ని అయితే నేను వాడుతూ ఉంటానండి. ఇంకా మంచిగా ఇక్కడ స్టవ్ మీద అయితే పప్పు పెట్టేస్తున్నాను. అయితే నేను ఇదంతా అంట్లు తోమేసుకుని వంట చేసేటప్పటికి మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. 3 o'clockకి వస్తా అన్నవారు 2:30 ఆ టైంకే వచ్చేసారు. సరే ఇంకా తొందరగా వచ్చారు కదా, మంచిగా ఫస్ట్ షో సినిమాకి అలా వెళ్దామని అనుకున్నాను. కాకపోతే ఆయన వచ్చి ఏం చెప్పారంటే, వాళ్ళకి అలా 3 o'clock నుంచి డ్యూటీ అయితే అయిపోదంట, మళ్ళీ 5 o'clockకి వెళ్ళాలంట, అదే చెప్పారు. ఇంకా అలా కూడా నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఎటైనా వెళ్దామంటే ఇలా అయ్యిందేంటి అని అనిపించింది నాకు. ముందే నాకు ఈరోజు అంతా కూడా కొంచెం బాగాలేదనమాట. అంటే కొంచెం ఎందుకో డల్గా ఉంది, అంటే ఎటైనా వెళ్ళి రావాలి అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎంతసేపు ఈ పని పని ఇదే అయిపోతుంది కదా ఇంట్లో ఉండి. కొంచెం మనం ఎటైనా తిరిగి వచ్చామనుకోండి మళ్ళీ నార్మల్ రొటీన్ వర్క్ మనం చేసుకోగలుగుతాము. లేదు ఇంకెప్పుడు ఇదే రొటీన్, మార్నింగ్ లేచాము, ఇంట్లో పని చేసుకున్నాము, తిన్నాం, పడుకున్నాం, ఇదే అయిపోతూ ఉందనిపిస్తుంది నాకు. అందుకని ఇంకా నాకు అట్లా కూడా కొంచెం పని ఏమి ఇంట్రెస్ట్ రావట్లేదు చేయాలని. ఇంకా నిన్న ఆల్రెడీ కొన్ని తోమిన గిన్నెలు ఉన్నాయి కదా, అవి సర్దేసుకుంటే ఏంటంటే మళ్ళీ ఇప్పుడు తోమాల్సినవి రెడీగా ఉన్నాయి కదా, ఇవి సర్దేసుకుంటే టబ్ ఖాళీ అవుతుంది, తోమిన గిన్నెలు అందులో వేసేయచ్చు మళ్ళీ అని చెప్పి ఇక్కడ ముందు గిన్నెలు అయితే సర్దేస్తూ ఉన్నాను అన్నీ. ఈ మధ్య మీకు చెప్పాను కదండి మా ఇంట్లో బల్లులు ఎక్కువైపోయాయని.
చిన్న చిన్న బల్లులు కూడా బాగా తిరుగుతూ ఉన్నాయి. నేనేమో అన్నీ దాదాపుగా ఏదైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో వాటి మీద ఖచ్చితంగా మూతలు అయితే పెట్టేసుకొని వాడుతున్నాను. కానీ ఎంతైనా అవి తిరుగుతుంటే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. అవి వెళ్ళిపోయే మార్గం ఏమైనా ఉందా అని నాకు ఆలోచిస్తున్నాను అనమాట. ఎటు చూసినా అవే తిరుగుతున్నాయి. ఒక్కొక్కసారి అయితే వాటిని చూసుకోకుండా తొక్కేస్తామేమో అని కూడా అనిపిస్తుంది అనమాట. అలా అప్పుడప్పుడు సడన్గా తిరుగుతూ ఉన్నాయి. పైగా ఏ గిన్నెలు ఏవి తీద్దామన్నా కదుపుదామన్నా కూడా దాని వెనుక బల్లుందేమో అన్న భయం ఎక్కువైపోయింది. ఈ కిచెన్ కూడా ఎంత సర్దుకున్నా ఇంకా ఊరికూరికనే మొత్తం కూడా చిందరవందరగా అయిపోతూ ఉన్నాయి గిన్నెలన్నీ. ఇంకా నాకు అదే ప్లేట్లు అవన్నీ కూడా సర్దేటప్పుడు అదే అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని తక్కువ గిన్నెలు తీసి పెట్టుకున్నా కూడా ఏమంటారు ఎక్కువ మెస్సీగా అయిపోతుంది. ఇంకా ఇవాళ అయితే నాకు కొంచెం పని స్టార్ట్ చేసే ముందే స్టార్టింగ్ ప్రాబ్లం, స్టార్టింగ్ ట్రబుల్ లాగా అయిపోయిందనమాట. అసలు లేవబుద్ధి కాలేదు. కాసేపు అలాగే అమ్మతో ఫోన్ మాట్లాడాను. తర్వాత కాసేపు ఇంకా యూట్యూబ్ రీల్స్ అవి చూసుకుంటూ కూర్చుండిపోయాను అనమాట. ఎందుకంటే ఎలాగో మా హస్బెండ్ కొంచెము లంచ్కి రావడానికి లేట్ అవుతుందని చెప్పారు. అంటే రెస్ట్కు డైరెక్ట్ ఇంకా డ్యూటీ అయిపోగొట్టుకొని వస్తా అని చెప్పారు కదా. ఇంకా సరే మెల్లగా వంట చేయొచ్చులే అని అనుకున్నాను. ఇంకా తర్వాత అరే అంట్లు తోమాలి కదా, ఫస్ట్ అంట్లు తోమిన తర్వాతే వంట చేయగలుగుతాం కదా అని గుర్తొచ్చి ఇంకా మెల్లగా కిచెన్లోకి అయితే వచ్చాను. కానీ నాకు అస్సలు అయితే చేయబుద్ధి కావట్లేదు. ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ చేస్తున్నాను అనమాట ఇవాళ పని. ఎందుకో తెలీదు, ఒక్కొక్కసారి మనం ఎంత ప్రిపేర్ చేసుకున్నా మనల్ని మనం ఇంకా ఒక పట్టాన యాక్సెప్ట్ చేయదనమాట. నాకు ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఇంకా నాకైతే అలా పని మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు కనుక నేను వంట చేశాను అనుకోండి, ఐటమ్స్ అసలు సరిగ్గా కుదరవు అనమాట. అది కాక చిన్నగా ఇలా వేలు కోసుకోవడము, లేకపోతే ఇట్లా స్కిన్ కాలడము, అట్లా అలా చిన్న చిన్నగా అవుతూ ఉంటుంది అనమాట. నార్మల్గా మన లేడీస్కి సహజమే కదా, కిచెన్లో వర్క్ చేసేటప్పుడు చిన్న చిన్నగా ఇలా ఏదో ఒకటి అవుతూ ఉంటాయి కదా. సో నాకు అలాంటి సిచ్యువేషన్స్లో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇవాళ నేను అన్నం వండాను కదా, అందులో వాటర్ అయితే తక్కువైపోయి కొంచెం పలుకు పలుకుగా అయిందనమాట అన్నము. మేము కొంచెం మెత్తగా తింటాము, అలాంటిది అన్నం అయితే కొంచెం గట్టిగా అయిపోయింది. నేను చేసిన ఫ్రై అయితే సరిపోలేదు. ఆలూ ఫ్రై చేశాను ఇవాళ. పప్పుచారు ఆలూ ఫ్రై అయితే కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి, సో ఆ ఫ్రై ఏమో సరిపోలేదు. నేను ఆలూస్ తరిగేటప్పుడు నాకు ఎందుకో అనిపించింది, ఇంకా ఇప్పుడు తీయగా ఉంటుందేమో ఆలు ఫ్రై చేసినా సరే అని అనిపించింది. అందుకే ఇంకా కొన్నే చేశాను అనమాట. అది కాక మిగిలిపోతే కూడా మళ్ళా వేస్ట్ అయిపోతుంది కదా, అసలే కూరగాయలన్నీ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి ఇంకా నేను అలా ఆలోచించి కొంచెమే చేశాను. ఇంకా అదైతే సరిపోలేదు. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరమే కదా అని చెప్పి అడ్జస్ట్ చేసుకొని తినేసామన్నమాట.
మొత్తానికి ఇక్కడ అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఈ టాప్ అయితే వేసుకున్నాను, కానీ ఇది క్రేప్ టాప్ కదా, ముందే బయట అంతా వేడిగా ఉంది. ఇంకా దానికి తగ్గట్టు నాకు కొంచెం ఎట్లనో అనిపిస్తుంది అనమాట ఈ క్రేప్ టాప్ వేసుకున్నందుకు. మెత్తగా కాటన్ ఏమైనా వేసుకుని ఉంటే కొంచెం సరిపోయేది, కానీ ఈ క్రేప్ వేసుకున్నాను కదా, మొత్తం అంతా కూడా చిట చిట అవుతూ ఉంది నాకు చెమటకి మొత్తము. ఇంకా ఏం చేస్తాము, కిచెన్లో నేను ఒకసారి అడుగు పెట్టానంటే కంప్లీట్ వర్క్ అయ్యేదాకా నేను ఇంకా కిచెన్లోంచి బయటికి అయితే రానండి. ఎందుకంటే వన్స్ ఒకసారి బయటికి వచ్చి కాసేపు అయినా కూర్చున్నానంటే ఇంకా నాకు మళ్ళీ చేయాలనిపించదు అనమాట. ఒకటేసారి వర్క్ అంతా కూడా నాకు ఫినిష్ చేసేసుకొని రావాలని అనిపిస్తుంది. అందుకని ఇక్కడ గబగబా అంట్లయితే తోమేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక అంట్లయితే సర్దే పని లేదు, ఎందుకంటే తోమిన గిన్నెలు అయితే సర్దే పని లేదు. ముందు అవంతా వాటర్ అంతా కూడా ఆరిపోవాలి కదా, ఇంకా రేపే దాన్ని సర్దుతానమాట. ఇంక ఇక్కడైతే ముందు ఆలుగడ్డలు అన్నీ కూడా తరిగి పెట్టేసుకున్నాను. ఒకవైపు పప్పు అయిపోయింది కదా, ఇంకా అది కూడా ఎనిపేయాలి. ఈ పప్పు తీసేసిన తర్వాత కుక్కర్ మళ్ళీ చల్లారిన తర్వాతనే మళ్ళీ బియ్యం అయితే పెట్టాలి. ఈ కుక్కర్ అంతా కూడా నాకు హ్యాండ్ ఇవ్వకముందే ఇంకొక ఒకటో రెండో కుక్కర్లు అయితే నేను కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఈ ఆలు ఫ్రైలో కూడా నేను ఏం చేశానంటే తెలియకుండానే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసాను అనమాట. మళ్ళీ దాన్ని ఇంకా వేరే గ్లాస్లోకి అయితే తీసేసాను, అంత ఆయిల్ అనవసరం అని చెప్పేసి. కొంచెం ఆలు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే తీసేసానండి. ఇంకా పప్పు అయితే ఇక్కడ ఎనిపేసుకోవాలి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే. చింతపండు కూడా నేను ఏంటంటే కొంచెం ఎక్కువ నానబెట్టి పెట్టేసుకున్నాను, అంటే గమ్మున ఏమన్నా చారు చేయాలన్నా దేనికో దానికి గమ్మున ఇంకా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఒకసారి నానబెట్టేసి ఇంకా ఒకసారి వాడేస్తాను కదా, తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. గమ్మున ఏమన్నా మేము రెగ్యులర్గా చారులు, పప్పు చారులు ఇలా ఏదో ఒకటి పప్పు ఏదో ఒకటి నేను కంపల్సరీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు కొంచెం అట్లా లిక్విడ్ ఐటమ్ ఉంటేనే తినాలనిపిస్తుంది అనమాట. ఈ ఫ్రైస్ అవి చేసినా కూడా నేను ఎక్కువ ఇంట్రెస్టింగ్గా తినను, ఏదో ఇంకా నంచుకోవడానికి మటుకే అలా రెండు ముక్కలు అలా వేసుకుంటాను అనమాట. ఈ ఆలు ఫ్రై అవుతుంది కదా, అప్పుడు నాకు ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట.
ఆలుగడ్డలు. ఆ బ్రౌన్ కలర్ ఒకలాంటి బ్రౌన్ వచ్చేటప్పటికి నేను ఏమనుకున్నానంటే తీయగా ఉంటాయేమో అనుకున్నాను. బట్ అంత తీయగా ఏం లేవు, మరీ తీయగా అయితే ఏం లేవు, ఓకే తినగలిగేటట్టే ఉందన్నమాట. ఇంకా పప్పు వేరే దాంట్లోకి తీసేసి ఇంకా బియ్యం అయితే పెట్టేశానండి. ఒకవైపు అన్నం అవుతుంది, ఒకవైపు ఫ్రై అవుతుంది. నాకైతే ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా, ఫినిష్ అయిపోతుందా అనిపిస్తుంది నాకు. బాగా ఉడకబూసేస్తుంది కంటిన్యూగా. 1-2 అవర్స్ నేను కిచెన్లోనే ఉన్నాను ఈ పనికి. సో ఒక్కసారి చేసేసుకుంటే ఇంకా నాకు డే మొత్తం ఇంకేం పని ఉండదు అనమాట. ఇంకా ఒక పక్కన వీడియో తీసుకుంటూ నేను చేస్తున్నాను కదండి కిచెన్లో వర్క్ అనేది. ఇంకా ఫోను స్టవ్ దగ్గర ఉంది కాబట్టి ఇంకా అది కూడా బాగా వేడెక్కిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో తీసి దాన్ని మళ్ళీ కొంచెం అది సెట్ అయిన తర్వాత వీడియో తీసుకోవడం చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మేము ఇందులో ఏంటంటే ఫస్ట్ కొంతమంది ఇందులో పోపు వేసుకుంటారు కదా, అంటే ఆవాలు జీలకర్ర అట్లా వేసుకుంటారు కదా ఫస్ట్. మేము అట్లా ఏం వేసుకోము, డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసి లాస్ట్ దింపే ముందు జీలకర్ర ఉప్పు కారం వేసేసుకొని దింపేసుకుంటాము. నాకు ఎందుకో కొంచెం కారం తక్కువైందేమో అనిపించి ఇంకా లైట్గా కొంచెం అయితే మళ్ళీ తర్వాత వేసాను. ఇంకా ఒక పక్కకి వెల్లుల్లిపాయలు కూడా ఒలిచిపెట్టుకున్నానండి పప్పు పోపు వేయడం కోసం అనేసి. ఇంకా అవి కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి పప్పులో పోపు వేసేస్తాను. ఒక పక్కన అన్నం అయిపోయింది, ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా పప్పుచారులో పోపు వేస్తే వంట అంతా కూడా ఫినిష్ అయిపోయినట్టే. ఇంకా ఈ లోపే మా హస్బెండ్ వచ్చారనమాట. తర్వాత ఇంకా నేను పప్పుచారు అయితే పెట్టేసి 2 మినిట్స్ ఆగినాక దాన్ని ఆఫ్ చేసేయమని చెప్పి మా హస్బెండ్కి చెప్పాను. ఇంకా నేనైతే వెళ్ళి కాసేపు మంచం మీద పడుకున్నాను అనమాట. నిద్రపోలేదు, జస్ట్ అట్లా రిలాక్స్ అవుతున్నాను. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ ఏం చేశారంటే కొంచెం వడియాలు కూడా ఉంటాయి కదా, అవి కూడా వేయించారనమాట. నాకు తెలీదు అసలు ఆయన ఏం చేస్తున్నారో అప్పుడు. ఇంకా సరే వడియాలు అయితే వేయించి తీసుకొచ్చారు. ఇద్దరం కలిసి మేము లంచ్ అయితే చేసేసాము. అయితే ఇక్కడ పప్పు పోపేస్తున్నాను కదా, అప్పుడే ఇంకా మూకుడు అనేది ఫ్రై చేసా కదా, అది గట్టు మీద ఒక పక్కకు పెట్టాను. సడన్గా నా చెయ్యి తగిలింది ఏదో తీసుకోబోతుంటే, సర్రున కాలింది నాకు ఇంకా చెయ్యి. ఫుల్ మంట, చాలాసేపు మంట అయ్యిందనమాట చెయ్యి. ఇక అప్పుడప్పుడు నేను ఇలాంటివి చేసుకుంటూనే ఉంటాను, ఎందుకైతాయో తెలియదు కానీ కొంచెం అవుతూ ఉంటాయి నాకు ఎక్కువనే ఇలాంటివి. సో అదనమాట. ఇంకా ఇక్కడ పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే.
ఇంకా నేనైతే ఆల్రెడీ ముందు రోజు బాగా ప్రిపేర్ అయిపోయాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పి. ఇంకా ఆగిపోవాల్సి వచ్చింది కదా, వెళ్ళకుండా క్యాన్సిల్ అయిపోయింది కదా ఆ ప్రోగ్రాము. ఇంకా నాకు అదే మైండ్లో ఉండి గిజిగిజిగిజి అవుతూ ఉందనమాట. ఒక పట్టన నేను ఆ ఊళ్ళో నుంచి బయటికి రాలేకపోయాను, ఈ పాటికి వెళ్ళేదాన్ని కదా అన్నట్టు నాకు బాగా అనిపిస్తూ ఉంది. ఇంకా అందుకనే కొంచెం అటు ఇటుగా ఉందనమాట నాకు మూడ్ అనేది ఇవాళ. సో ఇంక ఇక్కడ వంట అయితే అయిపోయింది. ఇంకా మేము ఏసీ రూమ్లో వచ్చి కూర్చుని తింటున్నాం అనమాట, భోజనాలు చేస్తున్నాము. ఎందుకంటే మధ్యాహ్నం కానివ్వండి, ఇంకా పొద్దున 9-10 దాటితే ఇంకా మనము హాల్లో అయితే కూర్చోలేము. మా ఇంటి దగ్గర అంత వేడిగా ఉంటుంది అనమాట. ఫ్యాన్ వేసుకున్నా కూడా అంత వేడిగా వచ్చేస్తుంది గాలి. అందుకని ఇంకా ఏసీ రూమ్లోనే అన్ని గిన్నెలు అవి పెట్టేసుకుని తినేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఇక్కడ నాకు ప్లేట్లో ఇవన్నీ కూడా వడ్డించి ఇస్తున్నారనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీలైతే మీకు కుదిరితే కామెంట్ కూడా చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.